హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని యూషేప్ ప్యాటర్న్లో ఉన్నటువంటి నెక్ సెట్స్ అండ్ అలాగే మనకి కొన్ని stepchains మోడల్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా మనకి ముకుంద జ్యువెలర్స్ కేపీహెచ్బీ బ్రాంచ్లోనైతే అవైలబుల్గా ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో ఇక్కడ నుండి మంచి కలెక్షన్ చూపించానండి. సో ఈ వీడియోలో కూడా యూ షేప్ ప్యాటర్న్లో, అంటే మనకి చౌకర్కం నెక్లెస్ టైప్లో యూ షేప్ ప్యాటర్న్లో సెమీ యాంటిక్ పాలిష్లో నక్షి వర్క్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ డిజైన్స్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. సో ఫస్ట్ ప్యాటర్న్ వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ పడుతుంది. అంటే రెండు తులాల ఎనిమిది గ్రాముల్లో ఈ మోడల్ అయితే అవైలబుల్గా ఉంది. బ్యాక్ సైడ్ విత్ చైన్తో కలుపుకొని నేను నెట్ వెయిట్ అనేది చెప్తున్నాను. అలాగే మీకు ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. కేవలం gold వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశానండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. చాలా చాలా బాగుంది, చాలా నిండుగా ఉంది. యూ షేప్లో మనకి చౌక టైప్లో వస్తుందండి. టూ లేయర్స్లో మనకి నెక్ సెట్ అనేది ఇవ్వడం జరిగింది. డబుల్ లేయర్లో ఉంటుంది, చాలా నిండుగా ఉంది. ఎమరాల్డ్ స్టోన్ అయితే హైలైట్ చేయడం జరిగింది. మిడిల్లో అమ్మవారి ప్యాటర్న్ కూడా చాలా బాగా క్లియర్గా ఎంబోజ్ అవుతుందండి. మనకి ఎమరాల్డ్ డ్రాప్స్ అలాగే ముత్యాలతో హైలైట్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి, నెక్లెస్లోనే స్టెప్ చైన్ టైప్ వస్తుంది. Middle part three layers steps వస్తాయండి. సో బ్యాక్ సైడ్ అయితే మనకి టూ లేయర్స్లో ఉంటుంది. మధ్యలో డిడీ బాల్స్ ఇచ్చారు, ఫోర్ బ్రోచర్స్ ఇచ్చారండి. రూబీ స్టోన్ అండ్ అలాగే ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేశారు. చుట్టూరుగా మనకి వైట్ సీజర్ స్టోన్ ఇవ్వడం జరిగింది. కేవలం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అండి, రెండు తులాల నరల్లోనే ఇది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కేవలం రెండు తులాలు మాత్రమేనండి, ట్వంటీ గ్రామ్స్ అండి. Twenty point four double zero grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇది మనకి చూడడానికి చౌక టైప్లో కనిపిస్తుంది, బట్ కాకపోతే ఇది మనకి నెక్లెస్ లాగా కూడా వాడుకోవచ్చు. పిల్లలు లాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది. సో మరో మోడల్ అండి, ఇది ఒక స్టెప్ చైన్ అండి. ఇది ఒక మోడల్ వచ్చేసి చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంది. మనకి డీడీ బాల్స్తో హైలైట్ చేశారు. మనకి చంద్రహారాలు, లాంగ్ హారాలు, stepchains అనగానే మనకి ఓన్లీ చంద్రహారం మోడల్లో డిజైన్లో ఉన్నటువంటి చైన్స్ మాత్రమే ప్లెయిన్లో చైన్స్ చూస్తాము. ఇవన్నీ మా టోటల్గా కూడా మనకి గుండ్ల టైప్లో, అంటే మనకి gold బాల్స్తో డిడి బాల్స్తో హైలైట్ చేయడం జరిగింది. కిందికి టూ లైన్స్లో మనకి gold చైన్ ఇచ్చేసి డ్రాప్స్ లాగా కిందికి విడవడం జరిగింది. ట్వంటీ సెవెన్ గ్రామ్స్ పడుతుందండి. అంటే మనకి రెండు తులాల ఏడు గ్రాముల్లో ఈ మోడల్ అయితే అవైలబుల్గా ఉంది. సో మనకి స్టెప్ చైన్స్లోనే ఫోర్ లేయర్స్ వస్తాయి. సైడ్కి రెండు బ్రోచర్స్ వచ్చేసి వాటిపైన కూడా పికాక్ డిజైన్ హైలైట్ చేశారు. పికాక్ పైన కూడా పింక్ కలర్ స్టోన్ ఇచ్చారండి. చాలా బాగుంది కదండి. త్రీ థర్టీ ఫోర్ గ్రామ్స్ అండి. అంటే మనకి మూడు తులాలు అలా పడుతుంది. మూడు తులాల నర thirty four point three six zero grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. ఇవన్నీ కూడా ముకుంద జ్యువెలర్స్ కేపీహెచ్బి బ్రాంచ్లోనైతే అవైలబుల్గా ఉంది. విఏ వచ్చేసి టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, అతి తక్కువ విఏ అనేది ఇక్కడ ఉంటుందండి. అన్ని బ్రాంచెస్లో సేమ్ విఏ అనేది రన్ అవుతుంది. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీరు వీడియో కాల్ ద్వారా కూడా ఇంకా వేరే మోడల్స్ చూసుకోవచ్చు. gold స్కీమ్స్ కూడా ఉంటాయి. నో మేకింగ్ నో వేస్టేజ్ కింద ఐటమ్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో మీరు చూస్తున్నప్పుడు ఏదైనా మోడల్ నచ్చి మీరు దాన్ని కొనాలనుకున్న దానికి సంబంధించిన complete weight and price estimation details enquiry చేయాలనుకున్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన number nine zero one zero eight double six double four nine ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి online through offline through purchase చేసుకోవచ్చు అండి. ఈరోజు gold ప్రైస్ కూడా మీరు ఎంత ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. సో ఒక కలెక్షన్ బాగుంది అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్, మీకు ఎలాంటి కలెక్షన్స్ పైన రిక్వైర్మెంట్స్ ఉన్నా కానీ, ఎలాంటి కలెక్షన్ మీరు చూడాలనుకున్నా కానీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. మేము వీడియో షూట్ చేసి కలెక్షన్ అనేది చూపిస్తామండి. సో మరో మోడల్ అండి. ఇది మనకి లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ వరకు వస్తుంది. ఇందులో మనకి రూబీ బీడ్స్ అండ్ అలాగే మనకి పల్స్ హైలైట్గా హైలైట్ చేయడం జరిగింది. సో మనకి త్రీ లేయర్స్లో ఉంటుంది. సైడ్కి ఇలా ప్లెయిన్లో ఎల్లో gold పాలిష్లో బ్రోచర్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఆల్టర్నేట్గా అక్కడక్కడ మనకి రూబీ బీడ్స్ ఇచ్చారు, వైట్ పల్స్ ఇవ్వడం జరిగిందండి. వాటిపైన కూడా gold కప్స్తో హైలైట్ చేశారు. కేవలం థర్టీ గ్రామ్స్ మాత్రమే, కేవలం ముప్పై గ్రాములు మాత్రమేనండి. Thank you.